జై శ్రీమన్నారాయణ. ఈరోజు ఈ వీడియోలో మనం భాగవత పురాణ కథల్లో భాగంగా గజేంద్ర మోక్షం గురించి తెలుసుకుందాం. భాగవత మహాపురాణంలో గజేంద్ర మోక్షం ఘట్టానికి ఎంతో ప్రాధాన్యత ఉంది. శ్రీ మహావిష్ణువు శ్రీహరి అవతారంలో మొసలి బారి నుండి తన భక్తుడైన గజేంద్రుని రక్షించిన కథే గజేంద్ర మోక్షము. గజేంద్రుడు పూర్వజన్మలో మహావిష్ణువు భక్తుడైన ఇంద్రద్యుమ్నుడు అనే మహారాజు. అతడు రాజ్యపాలనను విడిచిపెట్టి వానప్రస్థ ఆశ్రమాన్ని స్వీకరించి మలయాచల పర్వతం మీద ఒక పర్ణశాలలో నివసించేవాడు. మౌనవ్రతుడై ఇంద్రద్యుమ్నుడు నిరంతరము శ్రీ మహావిష్ణువుని ధ్యానంలోనే నిమగ్నమై ఉండేవాడు. ఒకసారి అతడు సమాధి స్థితిలో ధ్యానం చేస్తూ ఉండగా అతని ఆశ్రమానికి అగస్త్యముని తన శిష్యుల సమేతంగా వచ్చాడు. ఇంద్రద్యుమ్నుడు సమాధి స్థితిలో ఉండడం వల్ల అగస్త్యుణ్ణి అతని శిష్యుల్ని గమనించలేదు. అప్పుడు అగస్త్య మహాముని తనని తన శిష్యుల్ని ఆదరించని కారణంతో కోపం చెంది జడబుద్ధి గల గజముగా జన్మించుము అని శపించాడు. ఇంద్రద్యుమ్నుడు సమాధి స్థితి నుండి బయటికి వచ్చాక అగస్త్యముని యొక్క శాపమును తెలుసుకుని ఇదంతా ఆ భగవంతుడి ఇచ్చ అని భావించి సంతోషంగా ఆ శాపమును స్వీకరించాడు. ఈ విధంగా ఇంద్రద్యుమ్నుడు తదుపరి జన్మలో గజముగా జన్మించాడు. ఈ గజేంద్రుడు త్రికూట పర్వత అరణ్యంలో తన పరివారంతో నివసించేది. గజేంద్రుని చూసి అరణ్యంలో ఉన్న సింహాలు, పులులు, అన్ని జంతువులు కూడా భయపడేవి. ఒకసారి గజేంద్రుడు ఆడగజము తన పరివారంతో కలిసి దగ్గరలో ఉన్న సరోవరానికి స్నానం కొరకు వెళ్ళాయి. ఈ విధంగా స్నానం కొరకు నీటిలో దిగిన గజేంద్రుడి కాలును ఒక మొసలి గట్టిగా పట్టుకుంది. గజేంద్రుడు తన శక్తిని అంతా ప్రయోగించి మొసలి నుండి తన కాలును విడిపించే ప్రయత్నం చేసింది. ఇలా గజేంద్రుడు మొసలి నుండి తన కాలును విడిపించుకునేందుకు గాను దీర్ఘకాలం పోరాటం చేసింది. ఆడగజము మరియు పరివారం కూడా గజేంద్రుణ్ణి రక్షించలేక దుఃఖంతో చూస్తూ ఉండిపోయాయి. అప్పుడు గజేంద్రుడికి గల పూర్వజన్మ వాసన కారణంగా, అనగా పూర్వజన్మలో ఇంద్రద్యుమ్నుడు శ్రీ మహావిష్ణువు భక్తుడు అయిన కారణంగా ఇక ఆ శ్రీ మహావిష్ణువు మాత్రమే తనని రక్షించగలడని నిర్ణయించుకుంది. పూర్వజన్మలో తాను ఇంద్రద్యుమ్నుగా ఉన్నప్పుడు పఠించిన మంత్రాన్ని జపించడం మొదలుపెట్టింది. ఓ దేవదేవ, నీవు మాత్రమే నన్ను ఈ సంకట స్థితి నుండి రక్షించగలవాడివి. నీవు నన్ను రక్షించిన తరువాత నాకు ఈ గజదేహంతో పని ఏమి? నాకు మోక్షాన్ని ప్రసాదించు అని ప్రార్థించింది. గజేంద్రుని యొక్క ప్రార్థన విన్న శ్రీ మహావిష్ణువు శ్రీహరి అవతారంలో గరుడ వాహనం పైన చక్రధారి అయి గజేంద్రుడి ఎదుట ప్రత్యక్షమయ్యాడు.
గజేంద్రుడి కాలుని పట్టుకున్న మొసలితో సహా గజేంద్రుణ్ణి నీటి నుండి ఒడ్డుకి లాగి మొసలిని ఖండించి గజేంద్రుణ్ణి రక్షించాడు. ఆ దృశ్యాన్ని చూసిన దేవతలు, ఋషులు పూలవర్షం కురిపించారు. విష్ణు చక్రంతో ఖండించగా మొసలి కూడా తన శాపమును పోగొట్టుకుని గంధర్వునిగా మారిపోయాడు. శ్రీహరి యొక్క కరస్పర్శ తగలగానే గజేంద్రుడు కూడా తన శాపం నుండి విముక్తి పొంది మోక్షమును పొందాడు. ఈ విధంగా మహాభక్తి కలిగిన గజేంద్రుడు శ్రీహరిని ప్రార్థించి మొసలి నుండి రక్షణ పొందడమే కాకుండా మోక్షమును కూడా పొందిన వృత్తాంతమే గజేంద్ర మోక్షం. ఈ ఘట్టాన్ని శుకమహర్షి పరీక్షితునికి చెబుతూ గజేంద్ర మోక్షం ఘట్టము వినిన వారికి, చదివిన వారికి కూడా శత్రుభయం తొలగి ఆయువు, ఆరోగ్యము, కీర్తి కలుగుతాయని తెలియజేశాడు. ఈ వీడియో మీకు నచ్చితే నా వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక వీడియోలు చూడాలంటే దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ నేను వచ్చే వీడియోలో భాగవత కథల్లో ఇంకొక భాగవతోత్తముడి లేదా భక్తుల కథలతో మీ ముందుకు వస్తాను. Eswari Gudimetla.